ఏదో ఒక రకంగా KCR కుటుంబంని ఇరికేయాలన్నట్టు కూడా చూస్తున్నా ఉన్నాడు.
ఎగ్జాక్ట్ 100% ఏదో రకంగా ఏదో ఒక తప్పిదంలో ఇరికియాలనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అందుకోసమే మొన్న గతంలో KCR గారి మీద కమిషన్ను ఏది విద్యుత్ కమిషన్ వేసిర్రు నరసింహారెడ్డి గారిది. నరసింహారెడ్డి గారు ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ప్రవర్తించిన నాయకు ఆయన తీసేసి వేరే అతన్ని కమిషనర్గా పెట్టిర్రు. దాంట్లో విచారణలు కూడా ఏం తేలలే. అట్లనే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాళేశ్వరం కమిషన్ ఉందో దాని ముందర కూడా సమాధానం ఇస్తే ఇప్పటిదాకా దానికి జవాబు దిక్కు దివానా లేదు. అట్లనే ఈరోజు KTR గారి మీద మరి ఈరోజు ఈ కేసు ఏదైతే ఏసీబీ కేసు ఉందో ఏసీబీ కేసు మీద ఆల్రెడీ విచారణ జరిగింది. ఆల్రెడీ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ విచారణ పిలవాల్సిన అవసరం ఏముంటుంది? ఒకసారి మీరు చెప్పండి. ఒక నిందితుడిని ఒకసారి ప్రశ్నిస్తారు అనుకుందాం, మరి రెండవసారి పిలవాల్సిన అవసరం ఏముంది?
వీక్నెస్ పాయింట్ దొరికితే ఇరికిద్దామని.
వీక్నెస్ పాయింట్ ఇప్పుడు 100 సార్లు నేను అన్యాయం చేయనప్పుడు, నేను అవినీతికి పాల్పడినప్పుడు నేను చెప్పేది ఒకటే మాట చెప్తా, నేనేం చేయలే భయ్, ఏమన్నా ఉంటే నీ దగ్గర సాక్ష్యాన్ని ముందలబెట్టి నిరూపించు, నేను చట్టాన్ని మరి గౌరవించి నేను లొంగిపోతా అంటారు ఎవరైనా కూడా. మరి KTR గారు 100 సార్లు నువ్వు పిలిచిన సమాధాన పడిన గదే ముచ్చట ఉంటుంది. మరి పోయినసారి తేల్చలేదు, ఈ రెండోసారి పిలవాల్సిన అవసరం ఏముంది అని అంటే ప్రజలలో ఉన్నటువంటి KCR గారి మీద మరి KCR గారి కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవాన్ని, గొప్పతనాన్ని తీసేయాలి ప్రజల మనసులో నుండి అనే ఏకైక లక్ష్యంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ అది పెరుగుతుందే కానీ తరుగుతలేదు. ఆ గౌరవం పెరుగుతూ ఉన్నది KCR గారికి. నీవు ఎన్ని నిందలు వేసినా కూడా, నీవు ఎన్ని సిట్లు వేసినా, ఎన్ని సమాధానాలు వేసినా, ఎన్ని ఎఫ్ఐఆర్లు చేసినా కూడా అది ఏమవుతుంది అని అంటే ఉల్టా చోరు కొత్వాల్కు డాంటే అన్నట్టు నువ్వు దొంగవైపోయి ఇవతల తెలంగాణను అభివృద్ధి చేసినోన్ని, తెలంగాణ మరి నిర్మాణం చేసినోని పట్టుకొని ఈరోజు నువ్వు దొంగ అంటే ఎట్లయితే అది ప్రజలు ఒప్పుతారా ఎవరైనా? ఈరోజు 1% అంటే ఒక్క ఓటుతోటి నీవు ఈరోజు ప్రభుత్వానికి వచ్చినావు అంతే, 1% అంటే అవునా? మీకు మాకు తేడా గంతే. అంత మాత్రానికి ఈరోజు దొంగలం అయిపోయినామా అంటే తెలంగాణ నిర్మాణం చేయడంలో దొంగలం అయిపోయినామా? కాళేశ్వరం కట్టడం దొంగతనమా? అట్లనే పాలమూరు రంగారెడ్డి కట్టడం దొంగతనమా? అలాగే సీతారామ ప్రాజెక్ట్ కట్టడం దొంగతనమా? సింహాద్రి కట్టడం దొంగతనమా? విద్యుత్ ప్రాజెక్టు భద్రాద్రి కట్టడం దొంగతనమా? కేటీపీపీ కట్టడం దొంగతనమా? ఏది దొంగతనం? అట్లనే మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇవ్వడం దొంగతనమా? ఏది దొంగతనం? మరి మిషన్ కాకతీయ ద్వారా మొత్తము నిజాం స్టేట్లో ఉన్న మరి 70,000 చెరువులకు గాను మొన్నటికి మొన్న మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 42,000 చెరువులు ఉన్నాయి. ఆ 42,000 చెరువులలో పూడికలు తీసి మరి భూగర్భ జలాలను పైకి లేపడము దొంగతనం అవుతుందా? ఏ దాంట్లో దొంగతనం తీస్తాను? KCR గారిది కానీ, మా క్యాబినెట్లో ఉన్న మంత్రులది కానీ, ఎమ్మెల్యేలది కానీ ఏ దాంట్లో దొంగతనం తీస్తాం అంటే ఇదేంది అని అంటే అభివృద్ధిని చూసి ఓర్వలేక, పేరును కీర్తిని చూసి ఓర్వలేక, గ్యారంటీలను అమలు చేయక మరి ప్రజల మనసులలో ఉన్నటువంటి ఆ భావాన్ని తీసేయాలి అంటే వాళ్ళ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు అమలుకు నలవి కానటువంటి చేతగానటువంటి హామీలను ఇచ్చి 1కి 2 ఇస్తా, 2కి 3 ఇస్తా, 3కి 4 ఇస్తానటువంటి Revanth Reddy గారు మరి ఇవ్వడం చేతగాక దాన్ని ఈరోజు KCR గారి మీద ఇలాంటి కేసులు వేసి, KTR గారి మీద ఇలాంటి కేసులు వేసి, కవిత గారి మీద ఇలాంటి కేసులు వేసి, హరీష్ రావు గారి మీద ఇలాంటి కేసులు వేసి, మా ఎమ్మెల్యేల మీద, మా మాజీ మంత్రుల మీద ఇలాంటి కేసులు వేసి పబ్బం గడుపుతున్నాడు, టైం పాస్ చేస్తున్నాడు తప్పిస్తే వేరేది ఏమీ లేదు. దీంట్లో తేలేది కూడా ఏం లేదు. ఈ కమిషన్ల ద్వారా, ఈ సిట్ల ద్వారా ప్రజాధనం కొల్లగొట్టబడుతుంది. ఆ అధికారులను ఏది నెల జీతం ఇచ్చి, లేదు ఆ కమిషన్లకు ఇంకా డబ్బులు వెచ్చించి ప్రజాధనాన్ని వృధా అవుతుంది తప్పిస్తే కమిషన్ల ద్వారా ఏం తేలుతుంది? కాబట్టి మేమేమంటున్నామంటే నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే శాసనసభను రద్దు చేయి, శాసనసభ రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు రా. ఎన్నికలకు వచ్చిన తర్వాత నీకు అతేం చూపెడతారు ప్రజలు. ప్రజలు ఈరోజు రివోల్ట్ అయినరండి. ప్రజలు 15 నెలల్లో KCR పక్షాన నిలబడ్డరు, బీఆర్ఎస్ పక్షాన నిలబడ్డరు. అది నీకు తెలియాలి. రజతోత్సవ సభలో 25 లక్షల మంది జనాభా రావడానికి కారణం ఏందండి అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు జనసభలలో వాళ్ళు పెట్టినటువంటి ఏదైతే గ్రామ సభలు ఉంటాయో గ్రామ సభలలోనే ఈరోజు Revanth Reddy కి చెప్పుల దండలు వేసే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు చెప్పుల దండలు వేసే పరిస్థితి వచ్చింది. అన్నప్పుడు ఈ మరి మంచి కీర్తిని, మంచి ప్రతిష్టను, అలాగే మంచి అభివృద్ధిని రాష్ట్రానికి ఇచ్చినటువంటి KCR గారి మీద ఇలాంటి మరి దుర్వ్యవహారం నడుపుతున్నందుకు ప్రజలు రివోల్ట్ అయినరు. ఒకటి. రెండవది ఏంది అని అంటే ఈరోజు మరి గత 10 సంవత్సరాల పరిపాలనలో చూస్తే మరి 3 బ్రహ్మాండమైనటువంటి నీటి ప్రాజెక్టులు, కాళేశ్వరం చూడండి, పాలమూరు రంగారెడ్డి చూడండి, సీతారామ ప్రాజెక్టు చూడండి, అలాగే 3 విద్యుత్ ప్లాంట్లు బ్రహ్మాండంగా ఈరోజు 20,000 పైచిలకు 26,000 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లను వేయడం జరిగిందండి. ఒకటి కాదు, రెండు కాదు. అలాగే రోడ్లు, భవనాల విషయంలో కావచ్చు, మరి కలెక్టరేట్ల విషయంలో కావచ్చు, మెడికల్ కాలేజీల విషయంలో కావచ్చు, విద్యా విషయంలో, గురుకులాల విషయంలో కావచ్చు, ఒకటి కాదు కదా. ఈ రంగంలో ఈరోజు KCR గారు అభివృద్ధిని చేసి చూపెట్టిండు. ఇంకా వీళ్ళకి చేయడానికి కూడా ఏం పని లేదు. ఆ పని లేదు కాబట్టి పని లేనందుకు ఇగో ఇదొక పని పట్టుకురు. ఏ విధంగా KCR గారిని మేము అవమానపరచాలి, ప్రజల ముందు నిలబెట్టాలి, దోషులుగా నిలబెట్టాలి అని కుట్ర. ఇంతకంటే వేరేది ఏం లేదు, దీంతో అయ్యేది లేదు, పోయేది లేదు. ఇది వాస్తవం. కాబట్టి ఇది ప్రజలకు మేము తెలియజెప్పడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నడుం బిగించిండ్రు. గ్రామ గ్రామానికి, గడప గడపకు ప్రచారం చేసి ఏ విధంగా మరి 10 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ అభివృద్ధి చెందింది అని ప్రజలకు చెప్పి మేము ప్రజలతో తీర్పు తీసుకొని మేము రెడీగా ఉన్నాం. ఇది ప్రతీకార పాలన కాకపోతే ప్రజా పరిపాలన ఎట్లయితే అందుకోసము ఖచ్చితంగా వీళ్లకు మరి నూకలు చెల్లినాయి, దినాలు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా వీళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పే మరి పరిస్థితి వచ్చింది. ఇక మా ఎమ్మెల్యేలను అరెస్టు చేయడం, మా ఎంపీలను అరెస్టు చేయడం, మా కార్యకర్తలను అరెస్టు చేయడం, మా మంత్రులను అరెస్టు చేయడం, ఇది దుర్మార్గమైన పాలన. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ కాంగ్రెస్ పరిపాలనను ఖచ్చితంగా తుదముట్టించే కార్యక్రమాన్ని ప్రజలే చేతపడతారు.